హాయ్ అండి, welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో పండు మిరగాయల పచ్చడి అయితే చేస్తున్నానండి, నిలవ పచ్చడి. నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను మీకు. అందుకని ఫుల్ వీడియో అయితే చూడండి, క్లిక్ చేయకుండా. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా పచ్చిమిరకాయలు అన్నిటిని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి ఫ్యాన్ గాలికి. ఆ తర్వాత నీట్గా క్లాత్ అయితే తుడుచుకుంటూ ఆ ముచ్చుకులు అనేది తీసేసుకొని శుభ్రంగా ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. పండు పచ్చిమిరకాయలు కొన్నప్పుడు అండి చూసి తీసుకోండి. కాయ అనేది గట్టిగా ఉండాలి, మెత్తగా ఉంటే కనుక పచ్చడి నిలవాగదు. అందుకని మనం తీసుకున్నప్పుడే వేరుకొని తీసుకోవాలి గట్టి గట్టివి. ఒకవేళ ఏమన్నా మెత్తని ఏమన్నా వస్తే కనుక అవి పక్కన పెట్టేయండి, పచ్చళ్ళలో మాత్రం కలపొద్దు, ఎందుకంటే నిలవాగదండి, అది బూజెట్టేసినట్టు అయిపోయి పాడైపోతుంది పచ్చడి. ఇలా గట్టిగున్న కాయలు తీసుకుంటేనే తాజాగా మనకి ఎక్కువ రోజులు అనేది నిలవ అనేది ఆగుతుందండి. కాబట్టి చూసి అయితే తీసుకోండి. ఇలా పండు పచ్చిమిరకాయలు మొత్తం ముక్కలు చేసుకున్న తర్వాత రోళ్ళు అయితే దంచుకుందామండి. ఆ రోల్ని మన బట్టల బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో శుభ్రంగా అయితే కడుక్కోవాలి మట్టి లేకుండా. తర్వాత అయితే శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటూ ఆ ముక్కల్ని దంచుకుందాము. మిక్సీలో వాడుకుంటేనండి పచ్చడి టేస్ట్ అనేది ఉండదు. ఇలా రోల్లో దంచుకుంటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఎవరి దగ్గరైనా రోల్ ఉంటే కనుక మిక్సీలో ఆడకుండా రోల్లో మాత్రం దంచుకోండి, ఆ పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు దంచడం కొంచెం కష్టమని మనం మిక్సీలో వేసేస్తున్నాము కాబట్టి మిక్సీ మాత్రం వేయొద్దు. రోలు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అయితే తప్పదు, ఇంకా మిక్సీలోనే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. నేనైతే కేజీ పండు మిరపకాయలు అయితే తీసుకున్నానండి. కేజీ పండు పచ్చిమిరపకాయలకి పావు కేజీ చింతపండు, అలాగే 200 గ్రాములు ఉప్పు అయితే తీసుకున్నాను. ఇలా దంచుకుంటూ ఉందాము ఈలోపు. అలాగే నేను పచ్చడి చేస్తుంటే మా చిన్నోడు కూడా నాకు సాయం అనేది చేస్తున్నాడండి, పక్కన కూర్చొని తను కూడా దంచుతున్నాడు. ఇలా కర్రతో దంచడం టైం పడుతుంది అనేసి పైన ఉన్న రోల్ అయితే తెచ్చుకొని రుబ్బుకుంటున్నానండి. పండు పచ్చిమిరకాయలన్నీ ఇలాగైతే రుబ్బుతున్నాను. ఇదే సులువుగా అవుతుంది, దంచేదానికంటే ఇదే బాగా నలుగుతుందండి. ఇలా మొత్తం రుబ్బేసుకున్న తర్వాత పక్కకైతే తీసేసుకోవాలండి. తీసేసుకొని ముందుగా చింతపండు పావు కేజీ అని చెప్పాను కదండి, ఆ చింతపండు శుభ్రంగా ఏమీ లేకుండా ఆ తీగలు లాంటి గింజలు లాంటి మొత్తం అన్నీ తీసేసి చింతపండు అనేది మొత్తం ఇందులో వేసేసి కలిపేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడా వేసి కలిపేసుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టేయాలి 3 రోజుల దాకా. ఆ మూతను తీయకూడదండి, మన కాలు తగలకుండా కొంచెం ఎత్తులో పెట్టేసుకోవాలి.
3 రోజులు అయిన తర్వాత మనం స్టవ్ మీద మూకుడు పెట్టి అది వేడెక్కిన తర్వాత 1.5 స్పూన్ అయితే మెంతులను, అలాగే 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ ఆవాలు వేసి ద్వారగా వేగించి పక్కన పెట్టుకుందాం చల్లారేదాకా. ఈలోపు మనం ముందుగా చింతపండు నానబెట్టాం కదండి పండు పచ్చిమిరకాయల్లోని, అది మూత తీసి చూస్తే ఇలాగైతే మొత్తం నానిపోయి అయితే ఉంది. మళ్ళీ దీన్ని నేను రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నాను, రుబ్బట్లేదండి. ఆ రోజు నలగట్లేదు గమ్ముననేసి రుబ్బాను. ఇప్పుడైతే రుబ్బాల్సిన అవసరం లేదు, చింతపండు ఒకటే కాబట్టి దంచుకుంటే సరిపోతుంది. అది కూడా మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి, ఇలా ముక్క ముక్కల కింద ఉంటేనే బాగుంటుంది పచ్చడి. మెత్తగా దంచినా అసలు బాగోదు. ఇలా దంచుకొని అయితే పక్క వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. అలాగే నేను వెల్లుల్లి రేకలన్నీ తొక్కలు తీసేసి పక్కనైతే పెట్టుకున్నానండి. అలాగే చల్లారిపోయిన ఆవు పిండి మెంతిపిండి కూడా మిక్సీ ఆడేసాను. ఇందాక చల్లారే కాడాలన్నాను కదా, చల్లారిపోయిందని మిక్సీ ఆడేసి మొత్తం అన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇది దంచిన వెంటనే అవి ఇందులో వేసి అయితే కలిపేస్తాను. ఇలా దంచేటప్పుడే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని ఇందులో వేసుకొని అయితే దంచుకోవాలండి. మరీ మెత్తగా అయితే దంచుకోవద్దు, కొంచెం ముక్క ముక్కల కింద దంచుకుంటే బాగుంటుంది వెల్లుల్లిపాయ టేస్ట్ కూడా. చూసారా, వెల్లుల్లిపాయలు ఇలాగైతే దంచుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల కింద కనిపిస్తుంది. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోని మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి కూడా వేసేసుకొని ఒకసారి దంచుకుందాం మొత్తం కలుపుకుంటూ.
చూడండి, ఆవపిండి కూడా వేసి దంచిన తర్వాత పచ్చడి కొంచెం చేంజ్ అనేది వచ్చింది. ఇలా మొత్తం దంచాక తీసి అయితే గిన్నెలో వేసేసుకుందాము. ఇలా పచ్చడి అంతా తీసేసిన తర్వాత మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళి మూకుడు పెట్టి అలాగే అందులో ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు అనేది ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను. ఇవి కొంచెం లైట్గా వేగేదాకా అయితే వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర కూడా ఒక స్పూన్ అనేది వేసి వేగించుకుందాము. అలాగే జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని వేగించుకుందాము. నేను నూనె ఏ నూనె వేసాను అనుకుంటారేమో, పప్పు నూనె అయితే వేసానండి. గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్నాను, ప్యాకెట్ నూనె అయితే కాదు. మనం ఏ పచ్చళ్ళలోకైనా పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేస్తేనే ఆ పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. నార్మల్ నూనె వేస్తే టేస్ట్ అనేది ఉండదండి. ఈ వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసుకొని అయితే వేసుకొని శుభ్రంగా అయితే వేగించుకుందాము. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా దంచుకున్న పచ్చడిని అయితే ఇందులో వేసేసి కలిపేసుకుందాం. నేను స్టవ్ కట్టేసానండి. ఆ వేడికి ఇంకా పొంగులు వస్తుంది. స్టవ్ అయితే ఆన్లో లేదు, కట్టేసే ఉంది. ఇలా మొత్తం ఈ పచ్చడి అంతా వేసేసుకొని మొత్తం కింద పైన మొత్తం కలిసేలాగైతే కలిపేసుకుందాము.
ఈ పండుమిర్చి పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో ఉన్న నిలవ ఉంటుందండి, బయట ఉన్నా సరే నిలవ ఉంటుంది, ఏం పాడైపోదు. ముందుగా చేయవలసింది ఏంటంటే మనం తడి తగలకుండా పచ్చడి చేస్తే చాలండి, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఎప్పుడైనా తడి తగిలితే కనుక ఆ పచ్చడి అనేది పాడైపోతుంది. ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడైనా పాడైపోతుంది. ఈ పచ్చడిని మళ్ళీ ఇంకో జాడీలోకి తీసుకొని అందులో ఫుల్గా నూనె అయితే వేస్తానండి ఈ పచ్చడి ములిగేదాకా. ప్రస్తుతానికి నా దగ్గర జాడీ లేక ఇందులోనే ఉంచుతున్నానండి. మీరు వెంటనే వేరే జాడీలోకి వేసుకొని పచ్చడి ములిగేదాకా అయితే ఆయిల్ అయితే వేసుకోండి. అంతేనండి, నేను చేసిన పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఈ వీడియో చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొన్ని వీడియోలు నేను తీసే అవకాశం ఉంటుంది. అలాగే మరి కొత్త వీడియోతో మీ ముందుంటాను. బాయ్.